సమయము పోనీయక సిద్ధపడుమా సంఘమా, సమయము పోనీయక సిద్ధపడుమా సంఘమా, సిపెలలో నూనెను సిద్ధముగా చేసుకో, సిపెలలో నూనెను సిద్ధముగా చేసుకో, రాజు రానయ్యున్నాడు.
ఏదుంటే నాకు తెలియదు, కానీ ఇక్కడ మార్చుకోవాలి నీవు. ప్రభువా, నేను నీ మందిరానికి వచ్చింది కేవలము నిన్ను నేను స్తుతించటానికి. అడిగే విషయాలు చాలా ఉంటాయి. ఇంట్లో పొద్దున అడిగి ఉంటారుగా మీరు, తెల్లవారుజామున లేచి ప్రార్థన చేసి ఉంటారు కదా, చాలా అడిగి ఉంటారు మీరు. మంచిదే కదా, అడగాలి కదా ప్రభువుని, అడిగి తీస్తాడు దేవుడు. కానీ ఇక్కడికి వచ్చింది మాత్రం దేవుడు నిన్ను అడగటానికి కాదు. దేనికి వచ్చావు? దేనికి వచ్చావమ్మా? ప్రభువుని స్తుతించటానికి. ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి యాగములు, హృదయాన్ని ప్రభు చేతిలో పెట్టడానికి, మనలను దేవునికి సజీవ యాగములుగా సమర్పించుకోవటానికి. సజీవ యాగములుగా, యాగము దేవుని సన్నిధిలో మనం యాగము చేయటానికి వచ్చాం. అనగా దేవుని యొక్క మందిరములో ఆయన పరిశుద్ధ బలిపీఠము దగ్గర యాజకత్వం చేయడానికి వచ్చాం. యాజక ధర్మము, దేవుణ్ణి స్తుతించుట బైబిల్ అంటుంది అది మంచిది. ఏది మంచిది? అడగటం కాదు, దేవుణ్ణి స్తుతించటం మంచిది. ఎందుకని? 6 రోజులు దేవుడు సురక్షితంగా భద్రంగా కదా. 6వ రోజు ఎప్పుడు భూకంపం వస్తే అవుట్ మన పని. ప్రమాదాలు కూడా చాలా విచిత్రంగా జరుగుతున్నాయి, బహు విచిత్రంగా జరుగుతున్నాయి. కనుక నీవు దేవుని సన్నిధికి వచ్చింది ప్రభువుని మనం స్తుతించటానికి. ఈ స్తుతించటం అనేది ప్రియులరా ఇష్టం లేక కొంతమంది వెళితే ఏముందలే మందిరానికి, ఆ మందిరానికి వెళ్ళి అడిగేదేదో ఇంట్లోనే అడగొచ్చు కదా. కనుక మన దేవుణ్ణి పరిమితం చేయవద్దు దయచేసి. ఆయన చాలా విస్తృతమైనటువంటి దేవుడు, ఆయన సైన్యములకు అధిపతియగు దేవుడు.
కదా. భూమి మీదను పరలోకములోను సర్వాధికారం పొందిన దేవుడు, సర్వాంతర్యామి, ఎక్కడైనా ఉన్నవాడు. ఆయన శక్తి మితిలేని శక్తిమంతుడు, ఆయన సర్వశక్తిమంతుడనే పేరు. కనుక నీ దేవుణ్ణి దేనికో పరిమితం చేయవద్దని బైబిల్ చెప్తా ఉంది. నీవు దేవుణ్ణి పరిమితం చేస్తూ ఉంటే పరిమితంగానే పొందగలవు. కొంతమంది చూస్తూ ఉంటాను నేను, చాలా పొందుతున్నారు. పరిమితం అయిపోవద్దు, దయచేసి దేవుణ్ణి పరిమితం చేయొద్దు. కనుక దేవుని వాక్యానికి వెళ్ళబోయే ముందుగా, ప్రభువా నేను నిన్ను స్తుతించడానికి వచ్చాను ఇక్కడికి నేను అనే ఒక తీర్మానంతో దేవుని యొక్క వాక్యములకు వెళదాం ప్రియులరా. రూతు గ్రంథము న్యాయాధిపతుల తరువాత మొదటి అధ్యాయము 6వ వచనం చూద్దాం. వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించెనని ఆమె మోయాబు దేశములో వినెను గనుక మోయాబు దేశము విడిచి వెళ్ళుటకై ఆమెయు ఆమె కోడండ్రును ప్రయాణమైరి. ప్రియులరా, ఇక్కడ ఒక దేవుని యొక్క మార్గము వేరు, మనుషులు వెళ్ళే మార్గం వేరు. బైబిల్ ఏం చెప్తుందో తెలిసినా? బైబిల్ ఒక చక్కని మాట చెప్పింది. దేవుని యొక్క మార్గము వేరుగా ఉంటుంది. ప్రియులరా, ఇక్కడ బైబిల్లో ఒక మాట చూస్తే దేవుని మార్గము అది చాలా తిన్నగా ఉంటుంది అంటాడు. యిర్మీయా గ్రంథంలో చూస్తే ఆ మూల వాక్యములకు ఒకసారి వెళ్ళి మళ్ళీ వెనక్కి వద్దాం. యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనాన్ని జ్ఞాపకం చేసుకోగలిగితే, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. పురాతన మార్గములను గూర్చి విచారించుడి. ప్రియులరా, కొన్నిసార్లు మనము అనుసరిస్తున్నటువంటి మార్గము మన దృష్టికి అది పాత మార్గం అయి ఉండొచ్చు. కొత్త కొత్త మార్గాలు ఈ రోజుల్లో చాలామంది కొత్త కొత్త మార్గాలు, క్రొత్తదనాన్ని, ప్రియులారా, దేవుని యొక్క మార్గము, ఏ మార్గములో ప్రభు నిన్ను నడిపించాడో ఆ మార్గాన్ని వదిలి నీ ఇష్టానుసారమైన క్రొత్త మార్గాన్ని పట్టుకుని వెళతా ఉంటే అందులో ఎంత నష్టం ఉందో గ్రహించాలి ఉదయకాల సమయంలో. ప్రభువా, నీవు నాకు చూపించిన మార్గంలో నడుస్తాను నేను, నీ మార్గాన్ని దాటి మరొక మార్గానికి వెళ్ళను. వెళితే ఏం జరుగుద్దో బైబిల్ అనేక సాదృశ్యాలు దేవుడు మన కళ్ళ కట్టినట్టుగా చూపించాడు. ఆ ఒక సాదృశ్యమే నయోమి జీవితం. ప్రియులారా, దేవుడు ఒక మంచి మార్గంలో నయోమిని పెడితే తన కుటుంబాన్ని దేవుని మార్గంలో నడిపించుకుంటూ వెళుతుంటే ఏం జరిగింది తెలిసిన ఒకరోజు పురాతన మార్గములు, ప్రియులరా, ఆది నుంచి ఉన్న మార్గములు విడిచిపెట్టి, అసలైన సత్య మార్గములు విడిచిపెట్టి అనేకుల దినాల్లో క్రొత్త కొత్త మార్గాలు వెతుక్కుంటూ వెళుతున్నారు, క్రొత్త క్రొత్త బోధలు వెతుక్కుంటూ వెళుతున్నారు, కొత్త కొత్త ఆలయాలు వెతుక్కుంటూ వెళుతున్నారు, కొత్త కొత్త డాక్ట్రిన్స్ సిద్ధాంతములు వెతుక్కుంటూ వెళుతున్నారు. బోధించేవారు కూడా వారి సొంత సిద్ధాంతములను దైవోపదేశములుగా ప్రకటిస్తున్నారు. నీకు ఆ విషయం అర్థం కాక ఏది దేవుని యొక్క సిద్ధాంతమో, ఏది మనుషులు కల్పించేటటువంటి సిద్ధాంతములో నీ మేధస్సుకు అందటం లేదు. నీకు కొత్త మార్గములు, దగ్గర మార్గములు, short cut ways, short cut methods అంటాం దాన్ని మనం. దగ్గర మార్గములు ప్రియులరా, షార్ట్ కట్ వేస్. రాత్రికి రాత్రే ధనవంతులు అయిపోవాలి, సడన్గా ఉన్నట్టుండి పేరు ప్రతిష్ట సంపాదించాలి, ఉన్నట్టుండి అమెరికా వెళ్ళి రావాలి, ఉన్నట్టుండి భవంతులు కట్టుకోవాలి, ఉన్నట్టుండి జీవితం యొక్క రూపురేఖలు మారిపోవాలి. రాత్రికి రాత్రే మార్పు రావాలనే ఆలోచన చాలామంది అనుకుంటున్నారు. ప్రియులరా, పురాతన మార్గములు విడిచిపెట్టి నూతన మార్గములు వెతుక్కుంటూ వెళుతున్నావు. ఆ మార్గములు ఏముందో తెలిసిన వంకర మార్గములు, సులభ మార్గములు. ఇదిగో ఈమె నయోమి ఒకరోజు ఏం జరిగింది తెలిసిన, రొట్టెల ఇల్లు మీకు అందరికీ తెలుసు. బెత్లెహేం అనగా రొట్టెల ఇల్లు, రొట్టె అనగా ఆహారం, రొట్టె అంటే బ్రెడ్, ఇంగ్లీష్లో బ్రెడ్ అంటే ఆహారం, తెలుగులో ఆహారం సమృద్ధిగా దొరికే స్థలం దేవుడు ఆమెకి ఇచ్చాడు.
వారు వారి కుటుంబం వారి బిడ్డలు సమృద్ధిగా భోజనం చేయగలిగినటువంటి చక్కని గృహాన్ని దేవుడు ఆమెకి ఇచ్చాడు. మనలో చాలామందికి దేవుడు మంచి ఆహారాన్ని, ఏమన్నాడు బైబిల్లో? మంచి గోధుమలతో నేను మిమ్మలను తృప్తిపరచుదును అంటాడు. మంచి గోధుమలు, మంచి ఆహారము, మంచి వస్త్రములు. ఏం తక్కువ చేశాడు దేవుడు నీకు? కొంతమంది దేవుని మీద తిరగబడుతున్నారు. దేవుడు నాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదండి. మేమెన్నడూ కూడా దేవుడి మీద ఎప్పుడు సడుక్కోలేదు ప్రియులరా. దేవుడు మాకు ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువే ఇస్తున్నాడు దేవుడు మాకు. ఇదే మా ఆలోచన, మా బిడ్డల ఆలోచన, మా ఆలోచన అదే. ప్రభువా, నీవు మాకు ఏది మేము పొందుకోటకు అర్హులమో దానికంటే ఎక్కువ మాకు ఇస్తున్నావు. మేము ధరించుకోవటానికి ఏ వస్త్రాలు కావాలో దానికంటే ఎక్కువ మాకు ఇస్తున్నావు. నిజానికి అర్హులం కాదు మేము దానికి. ఈ ఈ ఈ ఈ కాస్ట్యూమ్స్ ధరించడానికి నేను అర్హుడు కాదు ప్రియులారా. అయినా దేవుడు నన్ను ప్రేమించి, నా బిడ్డలను ప్రేమించి అవసరత కంటే ఎక్కువగానే దేవుడు మమ్మల్ని చూస్తున్నాడు. నిన్ను ఎలా చూస్తున్నాడో నీ దేవుడు నాకు తెలియదు. మరి నువ్వు ఎలా సాక్ష్యం చెప్తావో నాకు తెలియదు, నీ సాక్ష్యం ఏంటో నాకు తెలియదు ప్రియులారా. అర్హతకు మించినటువంటి ఆశీర్వాదములు నీవు పొందటానికి యోగ్యత లేకపోయినా అయోగ్యులమైన మనకు దేవుడు ఎన్ని ఈవులు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఎప్పుడైనా గ్రహించావా దేవుని యొక్క ప్రేమను? గ్రహిస్తే అసలు ఉండగలవు నీవు అలాగా. చాలామంది దేవుని ప్రేమను తృణీకరిస్తూ ఉన్నారు ప్రియులారా. ఈమె నయోమి రొట్టెల గృహములో అనగా బెత్లెహేములో, సస్యశ్యామలమైనటువంటి దేశం. మరొక మాట బైబిల్ చెప్తుంది, పాలు తేనెలు ప్రవహించు దేశం. నిన్ను ఎక్కడ పెట్టాడు తెలిసిన దేవుడు? నీకు రక్షణ ఇచ్చి మారు మనసు అనుభవాన్ని ఇచ్చి నిన్ను ఏ ఇంట్లో పెట్టాడు తెలిసినా? పాలు తేనెలు ప్రవహించే రొట్టెల గృహములో పెట్టాడు దేవుడు నిన్ను. నీ చేతులతో నీవు దాన్ని కాదని పడదోసుకుని దేవుడు నాకు ఏమి ఇచ్చాడండి ప్రియులరా? ఈమె చూస్తే ఓ పక్కన ఎలీమెలెకు, నయోమి, చక్కని దాంపత్యం, అన్యోన్య దాంపత్యం ప్రియులారా. బ్రహ్మాండంగా కుటుంబాన్ని కట్టుకుంటున్నారు వాళ్ళు. ఎలీమెలెకు, నయోమి.
ఒక విశ్వాసురాలకు ఉదాహరణగా ఉంది ఈమె. దేవుణ్ణి హత్తుకున్నటువంటి కుటుంబానికి ఉదాహరణ ఎలీమెలెకు నయోమి. ఎలాంటి గొప్ప దాంపత్య జీవితం ప్రియులారా వాళ్ళది. ఎక్కడ జీవిస్తున్నారో తెలిసిన వాళ్ళు? రొట్టెల గృహంలో జీవిస్తున్నారు. సమృద్ధి, రొట్టెల గృహం అనగా సమృద్ధిగా గృహం. అది సమృద్ధి గృహం. రాత్రి ప్రార్థన చేసుకుంటాం మేము, పొద్దున తెల్లవారుజామున ప్రార్థన చేసుకుంటున్నాం ఉదయాన్నే. ప్రభువా, ఎలాంటి సమృద్ధి గృహంలో మమ్మల్ని ఉంచావు, ఎలాంటి కృతజ్ఞత కావాలి నాకు, ఇది చాలదు, ఈ స్తుతి ఆరాధన చాలదు. దేవుడు నీకు ఇస్తున్నటువంటి ఆశీర్వాదములకు నీవు చెల్లించే స్తుతి ఆరాధన చాలదు. ఎలా స్తుతిస్తున్నావో నాకు తెలియదు ప్రియులారా. గుండెలు పగిలేటంతగా ప్రభువా దీనికి నేను అర్హురాలనా, అర్హత ఉందనుకుంటున్నావా? లేదమ్మా, తప్పది, నువ్వు పొరపాటు పడుతున్నావు. అర్హత లేదు మనకి. అర్హత లేని మన జీవితాలను దేవుడు తన స్వరక్తం ఇచ్చుకొని కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, one by one, one by one, one by one, కృప వెంబడి కృప, ఒకదాని వెనక ఒకటి. ఎవరు ఆపగలరు దేవుని కృపను? ప్రభువా నీవు దీవిస్తే ఎన్నటెన్నటికీ ఆశీర్వాదమేనయ్యా, ఎన్నటెన్నటికీ. ఎవరు ఆపగలరు దాన్ని? నీ ఆశీర్వాదమును, నీ బిడ్డల ఆశీర్వాదమును, నీ బిడ్డల శ్రేయస్సును, నీ బిడ్డల ఉన్నత స్థితిని ఎవరు ఆపగలరు? కృప వెంబడి కృప. ప్రియులరా, ఆశ్చర్యపోతున్నాను నేను. ప్రభువా, నా కుటుంబానికి కృప వెంబడి కృపిస్తున్నావు. ఎవరు ఊహించలేనంతగా రొట్టెల గృహములో నన్ను పెట్టావు. నువ్వు ఎక్కడున్నావో తెలిసినా? రొట్టెల గృహంలో ఉన్నావు ప్రియులారా. గమనించావు ఎప్పుడైనా? ప్రభువా, రొట్టెల గృహము లాంటి బెత్లెహేములో ప్రతి గృహము ఒక బెత్లెహేమే. దేవుడు నీకు ఇచ్చిన చిన్న గృహము అది బెత్లెహేము. గ్రహించావు ఎప్పుడన్నా? నాకు ఆ ఇల్లు లేదండి. ఎలీమెలెకు నయోమి వారిద్దరు, వారికిద్దరు ఇద్దరు కొడుకులు పుట్టారు. నయోమికిన్ను చెప్పండి ఎలీమెలెకు. చక్కని అన్యోన్య దంపతులు. ఎంతమంది పుట్టారు? ఇద్దరు కొడుకులు, బంగారం వంటి కొడుకులు పుట్టారు. చక్కని కొడుకులు ప్రియులారు. వాళ్ళు దేవునిలో ఎదుగుతున్నారు.
వాళ్ళు ప్రభువులో వర్ధిల్లుతున్నారు. వర్ధిల్లే కుటుంబం, బ్లెస్సెడ్ ఫ్యామిలీ, ఆశీర్వదించబడేటువంటి కుటుంబం. ఎలీమెలెకు నయోమి ప్రియులరా, వారికి ఇద్దరు పిల్లలు, ఇద్దరు మగపిల్లలే, ఆశీర్వదించబడినటువంటి కుటుంబం ప్రియులరా. బెత్లెహేములో ఉన్నటువంటి కరువు వచ్చింది. వస్తాయి అప్పుడప్పుడు, రావా? రొట్టెల గృహము బెత్లెహేములో కరువు వచ్చింది. రొట్టెల గృహములో కరువు వచ్చింది. ఎక్కడొచ్చింది? రొట్టెల గృహములో కరువు వచ్చింది. కరువు వస్తే ప్రియులరా, ఈ యొక్క ఆ నయోమి యొక్క విశ్వాసమునకు ఒక పరీక్ష. విశ్వాసము అది పరీక్షకు నిలబడాలి. నేను విశ్వాసనేనండి. అబ్బో, ఈ మధ్య భలే వెరైటీ విశ్వాసులు బయలుదేరారు. నేను కూడా విశ్వాసనేనండి. ఎలాంటి విశ్వాసమో ఒకసారి పరీక్ష చేసుకోవాలి. ప్రభువా, నా విశ్వాసము పరీక్షకు నిలబడే విశ్వాసమేనా? అంతకుముందు రొట్టెల గృహంలో ఎంత ఆశీర్వాదం పొందింది నయోమి, ఎంతమంది చేత పొగడబడింది నయోమి ఆంటీ ఎంత గొప్ప విశ్వాసండి. ప్రార్థన చేస్తే భూమి బద్దలైపోయి ప్రార్థన చేస్తుందండి. కాబట్టి అన్ని ఆశీర్వాదాలే పొందుతుందండి నయోమి ఆంటీ. ఎలీమెలెకు గొప్ప విశ్వాసండి. అంకులు ఎంతమంది పొగిడారో సంఘం అంతా పొగిడి ఉంటారు. కొంతమందిని సంఘంలో పొగుడుతూ ఉంటారు, త్వరగా పతనం అయిపోతారు అలాంటి వాళ్ళు. ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా సంఘంలో పొగిడితే పతనానికి చేరువలో ఉంది నీ విశ్వాసం అని గుర్తుపెట్టుకోవాలి. నేను ఎవరిని పొగడను, పొగిడితే పతనం అయిపోతారు విశ్వాసంలో ప్రియులారా. ఈ నయోమిని చాలామంది పొగిడారు, ఆంటీ ఎంత గొప్పదో. ఏమైంది? త్వరలో తన విశ్వాసమునకు పరీక్ష వచ్చినప్పుడు ప్రియులరా, బెత్లెహేములో కరువు వచ్చింది, భోజనం దొరకలేదు ప్రియులరా కదా. ఆ కరువులో నయోమి ప్రార్థన ఎలా ఉండాలో తెలిసినా? ప్రభువా, ఈ ప్రాంతములో అనేక సంవత్సరములు నీ గుప్పిళ్ళు విప్పి ఆకాశవాకిళ్ళు విప్పి పటజాలు విస్తారమైన దీవెనలు నా మీద, నా భర్త మీద, నా ఇద్దరు బిడ్డ మీద కుమ్మరించేవే.
కష్ట సమయములలో మమ్మల్ని పోషించేవే, ఆదుకున్నావే. ఎన్ని కుటుంబాలు దేవుడు ఆదుకుంటున్నాడమ్మా, ఎన్ని కుటుంబాలు దేవుడు కరువు కాలంలో పోషిస్తూ ఉన్నాడు. ఈరోజు భోజనానికి లేవనుకున్న కుటుంబాల్లో దేవుడు సమృద్ధిగా నీకు ఆహారం పెడుతున్నాడే. ఎప్పుడైనా ఊహించావా నీ ఆహారం ఎక్కడి నుంచి వస్తుందో? నాలుగు చేతులు సంపాదిస్తాను అనుకుంటున్నావా? ఉద్యోగంలో చాలా సంపాదిస్తాను అనుకుంటున్నావా? వ్యాపారంలో నాకు తిరుగులేదు అనుకుంటున్నావా? పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి నాకు, ఎవరో ఒకళ్ళు నన్ను పోషిస్తారు అనుకుంటున్నావా? ఈ నయోమి కరువు వచ్చినప్పుడు ప్రార్థన మానేసింది. ప్రభువా, ఇన్ని సంవత్సరాలు పోషించిన దేవుడవు, ఇశ్రాయేలీలను 40 సంవత్సరముల అరణ్యములో గద్దమోపు మీద మోసినట్టుగా మోసి నడిపించిన దేవుడివే, ఎప్పుడైనా ప్రార్థన చేసావా నీవు? రాత్రి ప్రార్థన చేశాను నేను, ప్రభువా, అరణ్యములో క్లిష్ట పరిస్థితుల్లో నడిపించుకుంటూ వచ్చి పాలు తేనెలు ప్రవహించు ఆ ప్రదేశానికి నడిపించిన దేవుడవు, నా కుటుంబాన్ని కూడా నడిపించు ప్రభువా. ఎప్పుడైనా చేసావా ప్రార్థన? ఆ ప్రార్థన కనుక నీవు చేయగలిగితే ఎలాంటి కరువు వచ్చినా కాటకం వచ్చినా ఆ కరువు యొక్క ప్రభావము నీ కుటుంబం మీద కానీ నీ బిడ్డల మీద కానీ చూపలేదు. ఎప్పుడైతే కరువు రావటం ప్రారంభమైందో ఈ యొక్క నయోమి ప్రార్థనలో మార్పు వచ్చింది. ప్రభువా, కొంతమంది నిట్టూర్పుగా, కొంతమంది ప్రార్థనలు నిట్టూర్పుతో కూడిన ప్రార్థనలు కదా, నిట్టూర్పుతో కూడిన ప్రార్థనలు. కొంతమంది ప్రార్థనలో సంతోషమే లేదు, ప్రార్థనలో విశ్వాసమే లేదు, ప్రార్థనలో దేవుని మీద నమ్మకమే లేదు. అయితే అవుద్ది, లేకపోతే లేదు. అది ప్రార్థన కాదు సహోదరి, గుర్తుపెట్టుకో. ప్రార్థన అనగా విశ్వాస సహితమైన ప్రార్థన. విశ్వాసము లేని ప్రార్థన ఏమైనా అర్థం ఉందా? విశ్వాసము లేని ప్రార్థన, క్రియలు లేని విశ్వాసం ఎలాంటిదో, అది మృతమైంది ఎలాంటిదో, విశ్వాసము లేని ప్రార్థన అది మృతమైందే. అలాంటి ప్రార్థన చేయొద్దు దయచేసి. నీవు ప్రార్థన చేయనప్పుడెల్లా ఆ ప్రార్థన దేవుడు ఆలకించి నీ మనవులు పొంది ఉన్నామని నమ్మి దేవునికి ప్రార్థన చేయి. నీ ప్రార్థన సఫలం అవుతుంది ప్రియులారా. ఈ మధ్యకాలంలో చాలామంది అంటున్నారు, సఫలం కావట్లేదయ్యా ప్రార్థన, ప్రార్థిస్తున్నాను కానీ ప్రార్థన సఫలం కావటం లేదు. నీ ప్రార్థనలో నమ్మకం లేదు, విశ్వాసం లేదు, గాలికి చెదిరిపోయే పొట్టువలే.
నీ ప్రార్థన గాలికి చెదిరిపోయే పొట్టువలే. విశ్వాసము లేని ప్రార్థన, నమ్మకం లేని ప్రార్థన. దేవుడు అంటే నమ్మకం లేదు. మనిషిని నమ్ముతావు కానీ దేవుణ్ణి నమ్మలేవు. ఈ మధ్య ఇది ఒక జాడ్యం అయిపోయింది మనుషులకు, విశ్వాసులకు కూడా. మనుషులు నమ్ముతున్నారు. నీవు మనిషిని నమ్మినంత వరకు దేవుని సన్నిధి నుంచి ఏది పొందలేవు. Please underline it. మనిషిని నమ్మినంత వరకు దేవుని సన్నిధిలో ఏది కూడా పొందలేవు నీవు. నయోమి అదే చేసింది. తను ఎంచుకున్న మార్గము విడిచిపెట్టేసింది. ఏ మార్గములో ప్రభు నడిపించాడు ఇంతకాలము, ఏ మార్గము గుండా వెళ్ళాలని దేవుడు ఒక రూపకల్పన చేసి చూపించాడో ఆ మార్గాన్ని విడిచిపెట్టింది. ఇప్పుడు చూడండి ఏం చేస్తుందో. తన మార్గమును విడిచి వేరొక మార్గం గుండా ప్రయాణం చేస్తాం. చూడండి ఏం చేసిందో ప్రియులరా. ఎంత చక్కని వాక్యం బైబిల్ ఉంది. మత్తయి సువార్తలో చూస్తే 7వ అధ్యాయము 26, 27 వచనాలు కంటత పెట్టి గుండెలో రాసుకుని దాన్ని లిఖించుకుని, ఒకవేళ అది కంటత పెట్టకపోతే ఒక కాగితం మీద రాసుకోండి, ఒక చిన్న పేపర్ తీసుకుని రాసుకున్న వాక్యం అంతా ఇంటికెళ్ళి బట్టి పట్టండి, బట్టి పట్టండి ఆ వాక్యాన్ని బట్టి పట్టండి దయచేసి ప్రియులరా. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. అబ్బా, అయినను పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? పిచ్చుకంటే బెటర్ కదమ్మా నువ్వు. అమ్మా పిచ్చుకంటే బెటర్ కదా. కొంతమందికి అసలు దేవుడి మీద దేవుడు నమ్మకమే ఉండదమ్మా. నమ్మకం లేకుండా వచ్చి కూర్చుని వెళ్ళిపోతారు కొంతమంది. సంవత్సరాల తరబడి అలాగ వస్తున్నా వెళ్ళిపోతావు. నమ్మాలి కదా దేవుణ్ణి. మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరుడు ఎక్కువ చేసుకొనగలడు? కొంతమంది గిల్లితే చాలు ఏడిపే గావురుని. ఎవరైనా ఒకసారి పట్టు చూడండి ఒకసారి, అమ్మ బాగున్నా, గావురు గావురు. ఏం చెప్పమంటావయ్యా, ఏం చెప్పమంటావు మా జీవితము, ఏం చెప్పమంటావు మా బిడ్డల పరిస్థితి? పలకరిస్తే గావురు గావురు ఏడుస్తున్నావు. నయోమి పరిస్థితి ఎట్లా ఉందో తెలిసిన పలకరిస్తే ఏడుతుంది ఇప్పుడు. ఒకప్పుడు రొట్టెల గృహములో సమృద్ధి వాతావరణములో వారి బిడ్డలిద్దరినీ ఉన్నతమైన స్థితిలో పెంచుకున్న నయోమి తన మార్గాన్ని ఉన్నట్టుండి మార్చుకుంది. ఉన్నట్టుండి మార్చుకుని షార్ట్కట్లో ఈ కరువు రోజుల్లో మరొక ప్రాంతానికి వెళ్ళి ఏదో సంపాదించాలి.
ఎవరికీ తెలియని సంపాదన సంపాదించాలి. ఒకవేళ ఆ సంపాదన అక్రమ సంపాదన ఏమో నాకు తెలియదు. రాత్రికి రాత్రే ధనవంతురాలు అయిపోవాలి, ధనవంతుడు అయిపోవాలి. చాలామంది అదే ఆలోచిస్తున్నారు ఇప్పుడు రోజుల్లో, రాత్రికి రాత్రే ధనం సంపాదించాలనా? జాగ్రత్త, ప్రమాదం. రాత్రికి రాత్రే డబ్బులు, ఈ మధ్య డబ్బులతో వ్యాపారము. బైబిల్ వాక్యం ఇది ప్రియులరా, నేను చెప్పే మాటలు కాదు. సొంత మార్గములో జాగ్రత్త, ప్రమాదం. సొంత మార్గములో నయోమి తన సొంత మార్గములో, ఇప్పుడు సొంత మార్గంలో ప్రయాణం వెళ్తుంది చూడు, ఇప్పుడు ఎక్కడెక్కడికి వెళ్తుందో ఇప్పుడేమే. నయోమి ఎంత గొప్ప విశ్వాసి, సంఘ పెద్ద, సంఘములో సంఘ పెద్ద. ఇప్పుడు ఆమె యొక్క మార్గమును చిటుక్కునట్లుగా టర్న్ చేసేసింది అంతే. ఎక్కడికి వెళ్తుంది ఇప్పుడు? వెళ్ళకూడని ప్రాంతంలోనికి. ఎక్కడికైతే వెళ్ళకూడదో ఒక క్రైస్తవురాలు అక్కడికి వెళ్ళటానికి సాహసం చేస్తూ ఉంది. సాహసం, నీ అవసరం నిన్ను సాహసంలోకి నడిపిస్తుంది. జాగ్రత్త. నువ్వు ఎక్కడికి వెళుతున్నావో తెలియకుండానే, ఒకవేళ తెలిసి కూడా సాహసం చేస్తున్నావా దేవుని సన్నిధిలో? దేవుని యొక్క ప్రేమతో ఆటలాడుతున్నావా? చాలామంది ఆటలాడుతున్నారు. వాక్యం అట్లాగే ఉంటుంది. దేవుని ప్రేమతో ఆటలాడొద్దు, దేవుని సహనముతో ఆటలాడవద్దు. ప్రతి ఉదయమున దేవుడు నీకు వాత్సల్యత, నూతన వాత్సల్యత, దేవుని వాత్సల్యతతో ఆటలాడుతున్నావా? నీకే ఈ వాక్యం ఇది, ఎవరికో కాదు, నీకే. దేవుని యొక్క వాత్సల్యతతో ఆటలాడవద్దు. పరిస్థితులు ఎలా ఉన్నా దేవుని ప్రేమ మారేది కాదు. పరిస్థితులు ఎలా ఉన్నా దేవుని వాక్యం మారేది కాదు. పరిస్థితులు ఎలా ఉన్నా ఈ బోధలు మారేవి కాదు. లోకము దాని పునాదులు గతించిపోవచ్చునేమో కానీ దేవుని మాట మారేది కాదు.
You are, oh, you are, yes, you are.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు. పురాతన మార్గము లేదని అందులో నడుచుకోమన్నావు ప్రభువా. మా సొంత మార్గములో వెళ్లకుండా నీవు చూపించిన మార్గములో మేము మా కుటుంబాలు నడవటానికి సహాయం దయచేయండి. ఈ రోజుల్లో కొత్త కొత్త మార్గాలు వచ్చేసినాయి, కొత్త కొత్త పద్ధతులు వచ్చేసినాయి, కొత్త కొత్త బోధలు వచ్చేసినాయి.
రకరకాల ఆకర్షణీయవంతమైనటువంటి బోధలు చేసిన ఈ ప్రభువా, వాటన్నిటికీ ఆకర్షితురాలై నయోమి వెళ్ళిపోయింది. ఎంత నష్టం చూసింది ప్రభువా. చివరికి తప్పు తెలుసుకుని వెనక్కి తిరిగి చూసింది. జీవితాన్ని ప్రభువా మధురంగా చేశావు, వారసునిచ్చావు, క్రీస్తు వంశావళిలో చేర్చావు. ఆశ్చర్యకరుడు నీవు. నీతిమంతుడు 7 మార్లు పడినా తిరిగి లేస్తాడన్నావు. మా బిడ్డలు కానీ మేము కానీ ఒకవేళ పడిపోతే తిరిగి లేపగలిగిన శక్తి నీ దగ్గర ఉంది ప్రభువా. మరలా మా బిడ్డలు తిరిగి లేచి నయోమి వలె మధురమైనటువంటి జీవితాలుగా మార్చి మా కుటుంబాలు మరలా తిరిగి కట్టమని అడుగుచున్నాను. ఎందుకనగా నీ కుటుంబాలు కట్టే దేవుడు నీవు. మా బిడ్డల కుటుంబాలు తిరిగి మరలా కట్టండి. మా రక్త సంబంధాల ద్వారా, మా బిడ్డల ద్వారా, మా కోడళ్ళ ద్వారా మా జీవితాలు మరలా నూతనపరచబడే కృప దయచేయండి. విన్న వాక్యానికి ముద్ర వేసి కృప చూపించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.